Hi, welcome to Ram agri farm YouTube channel. ఎవరైతే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎందుకంటే మరిన్ని వీడియోల కోసం. ఈరోజు అయితే మనం లొకేషన్ వచ్చేసి కురవి మండలం బంచరాయి తండ గ్రామంలోని మిర్చి నారు ఇక్కడ వేయడం జరిగింది. అయితే మనకి టెరాటెక్ సంబంధించిన ప్రొడక్ట్స్ కూడా దీంట్లో వాడడం జరిగింది. కాబట్టి భూమి అంటే బలంగా అయి భూమిలో ఉన్న కార్బన్స్ కానీ, మోనాక్స్ కానీ, మాంగనీస్ కానీ, నియోడిన్ కానీ, ప్లస్ పిహెచ్ వాల్యూ కానీ ఇలాంటి రకాల వాటిని కూడా బలవంత అంటే సారవంతమైన భూమిగా చేస్తుంది. అంటే ఇప్పుడు మన ఎగ్జాంపుల్ ఏంటంటే పెంట వేసినప్పుడు కానీ, లేకపోతే మన గేదె పెంట అవి అన్ని రకాల పెంట, గొర్రెల పెంట కానీ చేసినప్పుడు ఎంతైతే బలంగా ఉంటుందో మన ప్రొడక్ట్ టెరాటెక్ వారి soil health care and plant health care, fruit health care and ఈ స్ప్రెడ్ అండ్ ఈ బయో రిప్లెంట్ ఇవన్నీ వాడితే మనకి అద్భుతమైన రిజల్ట్ అనేది రావడం జరిగింది. చూడండి, ఇక్కడ మొక్క అనేది ఎంత బలంగా ఉందో, ఆ మొక్క కాడ నుంచి ఎంత బలంగా వచ్చిందో మీకు అర్థమవుతుంది. స్ట్రైట్గా రావడం జరిగింది. ప్లస్ ఆకులు కూడా చాలా బలవంతంగా అంటే సాపుగా ప్లస్ వెడల్పుగా లాంగ్గా రావడం కూడా జరిగింది. చూడండి, మీకు చూస్తూ ఉన్నారు. చూడండి, ఈరోజైతే మనం ఇక్కడ అంటే తోట వేయడానికి సిద్ధం చేస్తున్నారు. కాబట్టి ఈ నారుని వాళ్ళు తీస్తున్నారు. చూడండి, ఆల్రెడీ 1, 2 కాలువ తీసేశారు, మూడో కాలువ కూడా తీసేస్తున్నారు. అంటే చూడు ఎంత ఎక్సలెంట్గా వచ్చిందనేది మనం ఇక్కడ ప్రూవ్ చేసుకోవచ్చు. ఆ కాడ కూడా అంత హైట్ కూడా పెరగడం జరిగింది. ప్లస్ ఏంటంటే ఇలా పెరగడానికి కారణం ఏంటంటే భూమిలో ఉన్న బలం అంటే సారవంతమైన భూమిని చేస్తుంది అనమాట మన సాయిల్ హెల్త్ కేర్. అంటే ఒకప్పుడు ఏంటంటే వానపాములు మన భూమిలో ఉండడం వల్ల మనకి రైతు కావాల్సిన పోషకాలు, మన భూమికి కావాల్సిన పోషకాలు అందించడం వల్ల మనకి భూమి సారవంతంగా మారుతుండే. కానీ ఈ రోజుల్లో మనకి వానపాములు అనేది కరువు లేదు. అంటే వానపాములు చాలా లోపలికి వెళ్ళిపోయినాయి అవి, కాబట్టి బయటికి రావట్లేదు. కాబట్టి రైతుకి సారవంతం భూమి కావాలంటే లేదు. కాబట్టి ఈ రోజుల్లో రైతులు కూడా చాలామంది ఏంటంటే ఫెర్టిలైజర్ని యూటిలైజ్ చేస్తున్నారు. ఆ ఫెర్టిలైజర్ ఏంటంటే ఇక యూరియా కానీ, అనేక రకాల మందులు కానీ, ఫెర్టిలైజర్ కానీ మనకి భూమిని సారవంతమైన భూమిని తీసేస్తుంది. అంటే భూమి అనేది సారవంతంగా ఉండదు, అంటే భూమిని రెడ్ జోన్లో నెట్టేస్తుంది. కాబట్టి మన సాయిల్ హెల్త్ కేర్ వాడిన తర్వాత ఆ వేర్లు చూడండి ఎంత బాగా వచ్చిందో వేర్లు. అంటే మనం ఒక మొక్కకి రావాల్సిన వేర్లు మొక్క కరెక్ట్ వస్తే ఆటోమేటిక్గా మొక్క కూడా మంచిగా పెరగడం జరుగుతుంది, మొక్క కూడా బలంగా ఉంటుంది, ఆ కాడ కూడా బలంగా ఉంటుంది. ఫస్ట్ మనకి భూమిలో ఉన్న అంటే ఏర్లు చూడండి ఎంత అద్భుతంగా మనకు కనిపిస్తూ ఉన్నాయో, ఎంత ఎక్కువ ఎక్కువ ఏర్లు ఉన్నాయో చూడండి. ఇలాంటి ఇప్పుడు మీరు ఎక్కడ అంటే నర్సరీలో చూసినా ఎక్కడ చూసినా కూడా ఇలాంటి ఏర్లు ఉండవు, మనకు కనిపించవు. కాబట్టి ఈ ఏర్లు వస్తుందంటే మనకి స్పీడ్గా నాటుకుంటుంది. ఎందుకంటే భూమితో అంటే బలంగా భూమిలో ఆ ఏర్లు అనేది ఫిక్స్ అవుతుంది. ఇంకా ఏర్లు అనేది పెరగడం వల్ల మొక్క కూడా ఎదుగుదల అనేది రావడం జరుగుతుంది. ఇప్పుడు మనం సాయిల్ హెల్త్ కేర్ కొట్టిన తర్వాత ఈ రిజల్ట్ వచ్చింది. కాబట్టి నెక్స్ట్ మనం కొట్టాల్సింది మన ప్లాంట్ ఇప్పుడు వేసేసినాం కాబట్టి ప్లాంట్ హెల్త్ కేర్ కొడితే మొక్క కూడా ఇంకా బలంగా పెరుగుతుంది. ఇంకా బలంగా పెరగడమే కాకుండా అనేక రకాల బ్రాంచెస్, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఫెర్టిలైజర్ కొట్టినప్పుడు ఒక 10-20 కొమ్మలనే ఒక ఎగ్జాంపుల్ అనుకుందాం వచ్చాయనుకోండి. ఇది అంటే ఫ్రూట్ ప్లాంట్ హెల్త్ కేర్ వాడితే మనకి ఆ కొమ్మలు ఇంకా ఇంక్రీజ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అంటే ఒక 20 కొమ్మలు కాస్త 40 కొమ్మలు, 40 కొమ్మలకి ప్లస్ బ్రాంచెస్ అనేది ఆ వేరే వేరే కొమ్మలు కూడా రావడం జరుగుతుంది. అంటే భూమిలో మన అంటే విత్తనం అంటే అది వేర్లు ఎంత మంచిగా వెళ్తుందో, ఎంత కరెక్ట్గా వెళ్తుందో మొక్కకంత బలం వస్తుంది. కాబట్టి ఈ ప్లాంట్ హెల్త్ కొట్టడం వల్ల మొక్క అనేది చాలా ఎదుగుదల వస్తుంది, గుబురుగా వస్తుంది, మొక్కకి బలంగా వస్తుంది. కాబట్టి మొక్క కూడా చాలా సారవంతంగా అంటే భూమి బలంగా భూమి సారవంతం ఉన్నప్పుడు మొక్క కూడా బలంగా వస్తుంది. కాబట్టి అప్పుడు మనం ఏం కొట్టాలంటే 15 రోజుల తర్వాత సాయిల్ హెల్త్ కేర్ కొట్టిన తర్వాత 15 రోజుల తర్వాత ప్లాంట్ హెల్త్ కేర్ కొడతాం. ప్లాంట్ హెల్త్ కేర్ 15 రోజుల తర్వాత మనం ఫ్రూట్ హెల్త్ కేర్ కొడతాం. ఎందుకంటే అప్పటికే మనకి ఒక దశలో వచ్చేస్తుంది. అంటే కాడ దశ నుంచి పెరుగుదల వచ్చేసి మొక్క దశ, పూత దశ కూడా రావడం జరుగుతుంది. అంటే చూడండి, ఆ పూత దశ అప్పుడు ఇది కొడితే మనకి మంచి పూత అంటే ఒక కొమ్మ బ్రాంచ్కి 10 నుంచి 20 మనకు పూత వస్తుంది. అంటే ఫెర్టిలైజర్ వాడడం వల్ల కొన్ని రాలిపోతూ ఉంటాయి, కొన్ని ప్లేస్ ఏంటంటే కాయ కాసి మాడిపోతూ ఉంటాయి, అవన్నీ రావు. కానీ మనకి ఈ టెరాటెక్, ఈ బయోటమ్ సంబంధించిన టెరాటెక్ వాడితే అలాంటి ప్రాబ్లం ఉండదు. కాబట్టి ఈరోజైతే లైవ్గా చూపిస్తున్నాను, మీకు కనిపిస్తుంది. దాదాపు ఎకరం ఇక్కడ వేస్తున్నారు, అంటే అక్కడ తీసుకొచ్చి ఇక్కడ వేస్తున్నారు. అదే సేమ్ మొక్క, అంటే మొక్క కూడా చూసుకోవచ్చు. చాలామందికి ఏంటంటే చాలా రైతులు వేసేటప్పుడు చాలా చిన్న చిన్నగా మొక్కలు ఉంటాయి, కానీ ఈ మొక్క చాలా పెద్దగా కనిపిస్తుంది, కొంచెం బలంగా కనిపిస్తుంది, చాలా పచ్చగా కనిపిస్తుంది. అంటే అంటే భూమి నుంచి వచ్చే సారవంతమైన భూమి నుంచి వచ్చే మొక్క కూడా ఇలాంటిగా చాలా కరెక్ట్గా ఉంటుంది కాబట్టి మనకు కనిపిస్తూ ఉన్నది. కాబట్టి ఇక్కడ వేస్తున్నప్పుడు మీకు కరెక్ట్ చూసుకోవచ్చు. అండ్ మనం వాళ్ళు ఎలా వేస్తున్నారు, ఎలా ఫాస్ట్ ఫాస్ట్గా వేస్తున్నారు, ఒక్కొక్క మొక్కని ఎలా చేస్తున్నారు, చేయడం వల్ల మొక్క కూడా ఇలా నిలబడుతుంది. కాబట్టి అది కూడా మనకి అర్థమవుతుంది. చూడండి, సహజంగా అయితే ఫెర్టిలైజర్తో చేసేదైతే మొక్క బలంగా ఉండదు, అంటే వంగిపోతుంది. కాబట్టి ఇది అలాంటి ప్రాబ్లం ఏమి ఉండదు. కాబట్టి ఆ మొక్క వేసినప్పుడు ఏంటంటే పచ్చదనం ఉండదు, పచ్చగా అనేది కనిపించదు. కాబట్టి ఇది చూడండి ఎంత అద్భుతంగా ఉందో. అంటే భూమికి బలం రావడం వల్ల, సారవంతంగా అవ్వడం వల్ల భూమి నుంచి వచ్చే మొక్క కూడా చాలా బలంగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మనకి ప్రతి రైతుకు మనకు అబ్జర్వ్ చేసిందంటే ఈ రోజుల్లో ఇప్పుడు కూడా మనకి తోట పండిస్తున్నారు కదా, మన సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేసిందంటే మనకి ఫెర్టిలైజర్ ఎంత వాడుతున్నారు పర్సంటేజ్, ఎక్కువ పర్సంటేజ్ వాడితే మనకి తక్కువ అమౌంట్ అంటే తక్కువ రేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దిగుబడి కూడా మనకి తక్కువ వస్తుంది. ఫెర్టిలైజర్ ఎక్కువ వాడకం అనేది నిషేధించింది. ఎందుకంటే చైనా దేశాలు కానీ, జపాన్ దేశం కానీ, వివిధ రాష్ట్రాలు కానీ, వివిధ దేశాలు కానీ ఇంపోర్ట్ చేసుకోవట్లేదు. అంటే ఒకప్పుడు పోయేటి కానీ ఇప్పుడు పోవట్లేదు. ఎందుకంటే ఫెర్టిలైజర్ ఎక్కువ వాడడం వల్ల అవి అనేక రకాల రోగాలకి కారణమవుతుంది. కాబట్టి మాకు వద్దని చెప్పేసింది. కాబట్టి ఈ లాస్ట్ ఇయర్ ఏంటంటే చాలామందికి రేట్లు లేవు. క్వింటల్ అంటే 14,000, మినిమం 14,000, 13,000, 12,000కు పోయింది. కాబట్టి ఇప్పుడు మొత్తం చేంజ్ అయింది. కాబట్టి ఇప్పుడు మీరైనా ఇది వాడ.